ఎస్టీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై బేగంపేట టూరిజం ప్లాజాలో చర్చాగోష్ఠి నిర్వహించారు. Mala youth federation chairman Bhaskar ఉన్నారు మనతోటి. అంటే రౌండ్ టేబుల్ సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, ఎలాంటి సందేహాలు వచ్చాయి అని వివరించడానికి ఆయన ఉన్నారు మనతోటి. అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మన Centre for Better India Research Foundation ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ అనే అంశం పైన మేధావి వర్గంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో హరగోపాల్ గారు కానీ, కోదండరామ్ గారు కానీ, అదేవిధంగా మిగతా చాలామంది మేధావులు తెలంగాణ ఉద్యమమే కాదు సామాజిక ఉద్యమాలలో, పౌర ఉద్యమాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. ఈ రిజర్వ్ సుప్రీంకోర్టు తీర్పు ఏం గైడ్లైన్స్ ఇచ్చింది, ఆ సుప్రీంకోర్టు తీర్పును మన ఎవరైతే తెలంగాణలో ఉన్నారో మేధావి వర్గం ఉందో వాళ్ళు అధ్యయనం చేయాలని చెప్పేసి అని మేము కూడా అడుగుతూ ఉన్నాం. ఈ అధ్యయనం చేసి ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి, ముఖ్యంగా ఇందులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మాలలు తెలంగాణ ప్రాంతంలో అవకాశాలు తిన్నారని మాదిగ సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ మాట్లాడుతూ ఉంది. మేము దీన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలలో ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్లు కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, అదేవిధంగా యూనివర్సిటీలలో టీచింగ్ నాన్ టీచింగ్లో కానీ, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి భూముల లెక్కలు కానీ, పరిశ్రమల లెక్కలు కానీ, ఇవన్నీ ప్రాపర్ డాటా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా మేము కూడా అడుగుతూ ఉన్నాం. దీన్ని పరిష్కరించడానికి ఈ తెలంగాణ పౌర సమాజంలో ఉన్న మేధావి వర్గం మాలా మాదిగ రెండు కులాలను కూర్చోబెట్టి పరిష్కరించే విధంగా ఉండాలి. కానీ ఒకే సామాజిక వర్గం మీటింగులకు పోయి మా మద్దతు అని మాట్లాడే విధానాన్ని కూడా మేము వాళ్ళను ప్రశ్నించడం జరిగింది. అందులో భాగంగా ఈ ముప్పై సంవత్సరాల ఈ సమస్య ఎందుకు నలుగుతూ ఉంది, ఈ సమస్య పరిష్కార మార్గాలని వెతకాలని కూడా మేము కూడా అంటున్నాం. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మాల సామాజిక వర్గం కూడా ఈ రిజర్వేషన్ అవకాశాలు పొందడంలో పాలక వర్గాలు వీళ్ళకు అవకాశాలు అందియడంలో కూడా చాలా వెనుకబడ్డ మాట మాత్రం వాళ్ళు పని చేయలేదు వాస్తవంగా. అందుకే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ యొక్క మీటింగ్ ద్వారా మేధావులతో ఈరోజు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు ఒక పది నుంచి ఇరవై మంది కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్టు, సుప్రీంకోర్టు పైన తీర్పును అవగా అధ్యయనం చేసినటువంటి వాళ్ళు వచ్చారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌర హక్కుల ఉద్యమంలో ఉన్న, మానవ హక్కుల ఉద్యమంలో ఉన్న వాళ్ళు, ఈ ముఖ్యంగా ఈ యొక్క దళిత వర్గాల గురించి పనిచేసినటువంటి చాలామంది రావడం జరిగింది. వాళ్ళ నుంచి ఈ సమస్యను పరిష్కరించే మార్గం ఏంటి, అసలు రిజర్వేషన్ వర్గీకరణ పంచుకుంటే ఏ విధంగా పంచుకోవాలో గైడ్ లైన్స్ సుప్రీంకోర్టు ఇచ్చిందా, మరి ఎందుకు పార్లమెంటులో చట్టం చేయాలన్నారనే విషయాల పట్ల కూడా ఈ యొక్క అవగాహన కల్పించే విధంగా ఆ తీర్పును ఏ ఏ విధంగా ఆ తీర్పు చెప్పింది దాని మీద మొత్తం పౌర సమాజానికి కూడా చైతన్యం చేసే విధంగా ఈ యొక్క డిస్కషన్ జరిగింది. దీనిపైన ఇంకా విడతల వారీగా ముఖ్యంగా నిపుణులతోటి నెక్స్ట్ టైము అడ్వకేట్లతో జరపబోతున్నాం, మేధావులతో జరపబోతున్నాం, ఎక్స్పర్ట్స్తో జరపబోతున్నాం. ఈరోజు ఎంఆర్పిఎస్ పెట్టినటువంటి మీటింగ్లకు వెళ్ళేటువంటి ఎవరైతే ఈరోజు బీసీ సంఘాలని చెప్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఎంబీసీ సంఘాలని చెప్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా కొంతమంది బీసీ మేధావులుగా చలామణి అవుతున్నటువంటి కొంతమంది పృథ్వీరాజు లాంటి వాళ్ళు, విఠల్ లాంటి వాళ్ళు, అదేవిధంగా ఆ సూర్యారావు లాంటి వాళ్ళు, అదేవిధంగా మిగతా ఆర్ కృష్ణన్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా బీజేపీ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి మందకృష్ణతో సహా వీళ్ళందరినీ తెలంగాణలో తిప్పుతూ ఉన్నారు.
మందకృష్ణ మాదిగ చెప్పేదంటే కొంతమంది మాల సామాజిక వర్గానికి చెందిన నేతలే అడ్డుకుంటున్నారు, మొత్తం కాదు, చాలా మంది అనుకూలంగానే ఉన్నారు ఎస్సీ రిజర్వేషన్కు అని చెప్పి మందకృష్ణ చెప్తున్నారు కదా.
ఇప్పుడు మాలలు సుప్రీంకోర్టు తీర్పును మార్లమె మాలలు పార్లమెంట్లో అడ్డుకుంటే ఆగేది కాదు ఇది. మీరు నరేంద్ర మోడీ గారు మీ మీ చేతిలో ఉన్నారు, మీరు పరిష్కరించుకోవాలంటే పరిష్కరించుకోవచ్చు. కానీ వాళ్ళు ఇంతవరకు కూడా మార్గదర్శకాలని విడుదల చేయలేదు. ఈ విధంగా మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పలేదు. ఆ రాష్ట్రాలు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదనే విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఉందని ఇప్పటివరకు చెప్పిన మేధావులు చెప్పారు. అది చేయాలనా లేదని ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఆ మీటింగ్లు వెళ్ళిన చాలామంది, ఇప్పుడు అర హరగోపాల్ గారు కానీ, కోదండరామ్ గారు కానీ, మిగతా ఎవరైతే ఆ యొక్క మీటింగ్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారో, మాకు అసలు అది మేధావుల మీటింగ్ అన్నారు, ఎంప్లాయీస్ మీటింగ్ అన్నారు. తీరా పోయేసరికి అక్కడ మందకృష్ణ గారు ఉన్నారు. మేము ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వేదిక ఎక్కిన తర్వాత దిగిపోలేని పరిస్థితి ఉండే అనేటువంటి కూడా చెప్పడం జరిగింది. ఈ మేధావులతో చర్చించాం. ఇందులో ఉన్న రాజకీయాలు ఏంటి, ఇందులో ఉన్నటువంటి లొసుగులేంటి, అసలు చేస్తే ఎలా చేయాలి, యాభై తొమ్మిది కులాలు ఎలా పంపిణీ జరగాలి అనేటువంటివి కూడా పౌర సమాజం ఆ యొక్క డిజైన్ చేయాలి అనేది కూడా మేము ఈ యొక్క వేదిక నుంచి చెప్పడం జరిగింది.